హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఊరు చేలల్లోకి వచ్చాను ఫ్రెండ్స్. చూసారా నా వెనకేముందో? రేగిపళ్ళు ఉన్నాయి. చాలా రోజులకి నేను రేగిపళ్ళు తింటున్నాను ఫ్రెండ్స్. ఎంతైనా పల్లెటూరులో దొరికే స్వచ్ఛమైన ఫుడ్ చాలా హెల్దీ కదా. చూడండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత నా కన్నతల్లి ఒడిలోకి వచ్చినట్టుగా సంతోషంగా ఉంది నాకు. చాలా బాగుంది నాకైతే. చాలా రోజుల తర్వాత నేను రేగిపళ్ళు తింటున్నాను. ఇదిగో చూసారా, కొంచెం దూరగానే ఉన్నాయి, పండి అన్నీ కోసేసుకుని తింటారు అందరూ. ఇది మెయిన్ బజార్ పక్కనే ఉంటుంది, పల్లె చేయలేలే. ఇది మొక్కజొన్న తోట. అది.